Akhanda సినిమాకు సంబంధించి కొత్త రిలీజింగ్ డేట్ ఇవ్వడంతో బాక్సాఫీస్ దగ్గర Balayya ఊచకోత కాయడం అని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు యూఎస్ఏలో రీ అక్కడ ఓపెన్ చేసినటువంటి విధానంలో బాక్సాఫీస్ దగ్గర కేవలం గంటలోనే ఏడు వేలకు పైగా టికెట్స్ బుకింగ్స్ అయినంటే ఈ యొక్క సినిమా కోసం ఎంత ఆతృతంగా ఎదురు చూస్తున్నారో మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అదేవిధంగా ఇక బెంగళూరు సిటీ గురించి మనం మాట్లాడుకుంటే కేవలము ఆల్రెడీ ఇప్పుడు వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం బెంగళూరు టౌన్కి సంబంధించి సంబంధించి దాదాపుగా ఇప్పటికీ పదిహేడు వేలకు పైగా టికెట్లు బుకింగ్ అయినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈ యొక్క సినిమా కోసం ఆతృతంగా ఏ విధంగా చూస్తున్నారు అనేది ఈ అడ్వాన్స్ బుకింగ్స్ ప్రీసేల్ చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే ఈసారి Balayya ఊచకోత కాయ కోయడం ఖాయమని స్పష్టంగా ట్రెండ్ వర్గాలు విశ్లేషిస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్ ఇటు ఓపెన్ అయ్యో లేదో టికెట్లు మటుకు అన్ని ఏరియాల్లో కూడా హౌస్ఫుల్ బోర్డులు పెడుతున్నటువంటి విధానం మనకు స్పష్టంగా కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా రిలీజింగ్కి ఇంకో ఒక రోజు టైం ఉండడంతో ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో అని ఇప్పుడు అందరూ ఆతృతంగా అయితే ఎదురు చూస్తున్నారు.